ఏపీలో కొత్త జిల్లాల పునర్విభజనకు రంగం సిద్ధమవుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు కసరత్తు జరుగుతోంది. ఇప్పటికే నియమించిన మంత్రివర్గ ఉపసంఘం పని మొదలుపెట్టింది. దాదాపు కొత్త జిల్లాలు, మండలాలపైన సూత్రప్రాయంగా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అదే సమయంలో కొన్ని నియోజకవర్గాలను తిరిగి పాత జిల్లాలో కలవనున్నాయి. ఈ మేరకు జనవరిలో అధికారికంగా నిర్ణయం తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనపై కీలక అడుగు వేసింది. ఏపీలో ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలను 32కు పెంచనున్నారు. కొత్తగా 6 జిల్లాలపై దాదాపు స్పష్టత వస్తుంది. ప్రతిపాదిత కొత్త జిల్లాలుగా పలాస, అమరావతి, మార్కాపురం, గూడూరు, మదనపల్లె, రాజంపేట మారనున్నాయి. ఇందులో 1-2 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండవచ్చు. పునర్విభజనలో భాగంగా కొన్ని జిల్లాల కేంద్రాల మార్పు, రెవెన్యూ డివిజన్ల సర్దుబాటు ఉండే అవకాశం ఉంది. ఇక రాజధాని అమరావతిని ప్రత్యేక జిల్లాగా ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన నివేదిక మేరకు ప్రభుత్వం తుది నిర్ణయం వెల్లడించబోతోంది. తాజాగా రెవెన్యూ అధికారులు మార్కాపురం జిల్లా ఏర్పాటుకు సంబంధించి ప్రకాశం కలెక్టర్ రాజాబాబుకు కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలు ప్రకాశంలో కలిపేందుకు అవసరమైన నివేదిక ఇవ్వాలని నెల్లూరు, బాపట్ల కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. దీంతో వచ్చే జనవరి నాటికే మార్కాపురం జిల్లా ఏర్పాటుతో పాటు ఒంగోలు కేంద్రంగా కొనసాగే ప్రకాశం జిల్లాలో అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు కలిపే అవకాశం ఉంది. వైసీపీ హయాంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాను 3 జిల్లాలుగా విభజించారు. బాపట్ల జిల్లాలో కలిసిన అద్దంకి, నెల్లూరు జిల్లాలో కలిసిన కందుకూరు నియోజకవర్గాలకు చెందిన ప్రజలు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల వారు తమను ప్రకాశం జిల్లాలోనే ఉంచాలని డిమాండ్ చేశారు. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని మొత్తుకున్నారు. దీంతో నాడు చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు, అద్దంకి నియోజకవర్గాలను ఒంగోలులోనే చేరుస్తామని స్పష్టంగా చెప్పారు. కాగా వచ్చే జనవరిలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశం కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తోంది.